Bigg Boss season seven చాలా గ్రాండ్గా పూర్తయింది. ఇప్పటికే బిగ్ బాస్ ఫ్యాన్స్ అంతా బిగ్ బాస్ షోని చాలా మిస్ అవుతున్నారు. హౌస్లో ఉన్నంతసేపు కంటెస్టెంట్ తమను తాము హైలైట్ చేసుకోవడానికి తోటి కంటెస్టెంట్తో గొడవలు పెట్టుకోవడం కామన్. ఇది ప్రతి బిగ్ బాస్ సీజన్లోనే జరుగుతూనే ఉంటుంది. అలానే ఈ సీజన్లో కూడా జరిగింది. అయితే బయటికి వచ్చాక మాత్రం అందరూ కలిసిపోతారు. ప్రస్తుతం కూడా అదే జరిగింది. కంటెస్టెంట్స్ అంతా కలిసి ఒకే చోట చేరి డిన్నర్ పార్టీని ఎంజాయ్ చేస్తున్నారు. ఆ పార్టీకి సంబంధించిన ఫొటోస్ అండ్ వీడియోస్ని ప్రియాంక, యావర్, గౌతమ్, శుభశ్రీ, టేస్టీ తేజ, నయని ఇలా అందరూ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్ చూసిన వారిలో కొంతమంది బ్యూటిఫుల్ ఫొటోస్ అంటూ కామెంట్ చేస్తుంటే, మరికొందరు విన్నర్ పల్లవి ప్రశాంత్ని అరెస్ట్ చేస్తే మీరు ఎలా పార్టీ చేసుకుంటున్నారు అంటూ తిట్టిపోస్తున్నారు. ఆ ఫొటోస్ అయితే మాత్రం ప్రస్తుతం వైరల్గా మారుతున్నాయి. ఆ ఫొటోస్ మీకోసం. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.